కేటీఆర్ గారి మీద కేసు పెట్టడం వల్ల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మనోధైర్యాన్ని దెబ్బతీయాలనే ఒక కుటిల ప్రయత్నం జరుగుతున్నది. దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉన్నది. కేటీఆర్ గారు ప్రపంచమంతా తిరిగి తెలంగాణ ఇమేజ్ని, తెలంగాణ హైదరాబాద్ ఇమేజ్ని పెంచితే, ఎవరైతే సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడో జైలుకు పోయి అందరూ జైలుకే పోవాలనే ఆ పరిస్థితిని తీసుకొస్తున్నాడు ఈరోజు. కాబట్టి రేవంత్ రెడ్డి, నీ తాతలు నీ ముత్తాతలు దిగొచ్చినా కానీ బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని మనోధైర్యాన్ని దెబ్బతీయలేరు. మీరు పెట్టింది కేసు లేని అక్రమ కేసు. అక్రమ కేసు నిజంగా ఏసీబీకి సంబంధం లేని కేసు. యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళు ఇన్వాల్వ్ అయినట్టు ఎక్కడ జరిగిందో చెప్పాల్సిన అవసరం ఉన్నది. నువ్వే అంటున్నావు ఏ పర్మిషన్ లేకుండా, మంత్రివర్గ తీర్మానం లేకుండా నువ్వు డబ్బులు పంపించినావు 54 కోట్లు అని అంటున్నావు. మరి ఏ మంత్రివర్గ తీర్మానంతో నువ్వు ఈవెంట్ని రద్దు చేసినావో చెప్పాల్సిన అవసరం ఉన్నది. 700 కోట్ల రూపాయలు హైదరాబాద్కు లాభం వస్తే మొదటి సంవత్సరంలో ఆ లాభం రాకుండా భారతదేశంలో, ప్రపంచంలో హైదరాబాద్ ఇమేజ్ని దెబ్బతీసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ మీద కేసు పెట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజంగా తెలంగాణ మనోభావాల్ని కాపాడే వాడివైతే చర్చ పెట్టు. ఎక్కడ తప్పైతే ఖచ్చితంగా ఆ తప్పుకు మేము శిక్షకు అర్హులైతాం. అంతే తప్ప నీ ఊకదంపుడు వ్యవహారాలకు, నీ తప్పుడు కేసులకు, నీ యొక్క ప్రజా వ్యతిరేక నిర్ణయాలకు ఇక్కడ ఎవ్వడు భయపడడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.